న్యూస్ ఐదు నెలలు అయింది బాధపడతామ్మా ఇక్కడ కిరలంపూడి మండలం శృంగరాయనిపాలెం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటనలో కార్యక్రమంలో భాగంగా తిరుగుతున్న పరిస్థితుల్లో ఇక్కడ మరిసే సూర్యబాబు గారు ఇంటి దగ్గర ఉండడం జరిగింది ఈ అబ్బాయి సుమారు ఎనిమిది నెలల నుంచి కాలు చెయ్యి పనిచేయక పక్షపాతంతో మంచానికే పరిమితం అవడం జరిగింది ఇతనికి భార్య ముగ్గురు పిల్లలు చిన్న చిన్న పిల్లలు మీ అమ్మగారు ఈమె భర్త కూడా కాలం చేయడం జరిగింది ఈమెకి ఇద్దరు పాపలు ఈ పెద్దమ్మాయి పెద్దమ్మాయి భర్త సూర్యుబాబు సూర్యుబాబు విపరీతంగా మద్యానికి అయిపోవడం జరిగింది చాలా విపరీతంగా ఈ అమ్మాయి భర్త కూడా విపరీతంగా మద్యానికి బానిస అయిపోయి చనిపోయారని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆ అమ్మాయికి నీకు ఎంతమంది అమ్మ పిల్లలు బాబు పాప ఈ ఈ అమ్మాయికి ముగ్గురు పిల్లలు చంటి పిల్లలు చాక్లెట్ కోసం లేకపోతే దేని గురించో మారం చేస్తా ఉంటారు సార్ ఆ రకంగా మారా చేస్తా ఉంటాడు ఆ సారా గాని బ్రాంది గాని పట్టకపోతే ఇంకా కొంచెం ఏదోటి కొంచెం గొడవ చేయడం అలాగంటే ఇంకా మంచం మీద ఉంటే కొంచెం అరుస్తా ఉంటాడమ్మా అది కావాలని అరుస్తా ఉంటాడా ఇస్తే అది ఇస్తే మామూలు పడుకుంటాడు అది ఇస్తున్నారమ్మా రోజుని రోజు ఇస్తున్నారా మంది ఇచ్చే వరకు పడుకోడు ఓకే అంతర్జాతీయ మహిళా దినోత్సవాల సందర్భంగా ప్రభుత్వాన్ని చేతులు జోడించు ఉన్నాం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ప్రతి కుటుంబంలోని కూడా మంచి వ్యాపార తయారు చేయాలి సంతోష ఆంధ్రప్రదేశ్ చేయాలి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేయాలి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చేయాలి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా ప్రతి కుటుంబం ఆనందం ప్రతి కుటుంబం ఆరోగ్యం ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చాలా స్పష్టంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం మహిళలందరి తరఫున కూడా ఈ రకంగా మద్యానికి బానిసైపోయి కుటుంబాలందరూ కూడా అసలు నిస్సహాయ స్థితిలో ఏం చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు ప్రతి గ్రామంలోని కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రతి కుటుంబంలోని సంతోషం ప్రతి కుటుంబంలోని ఆనందం ప్రతి కుటుంబంలోని ఆర్థిక అభివృద్ధి ఈ రకమైన పరిస్థితుల్లో ఉంటే ఎలా జరుగుద్ది ఇక్కడ ఈ సూర్యబాబు మద్యానికి బానిసేకోవడం జరిగింది అంటే వీళ్ళ పిల్లలు ఏ రకంగా పెంచుకుంటారు కష్టపడి పనిచేసే వాళ్ళు మద్యానికి బానిసై చనిపోతున్న పరిస్థితి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ ఆలోచన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నూరు శాతం అమలు అవ్వాలంటే ఇటువంటి వాళ్ళందరినీ ఆదుకోవాలి ప్రతి కుటుంబంలో కూడా మద్యం అలవాటు ఉన్న వాళ్ళని మద్యం మానిపించడానికి రీహాబిడేషన్ సెంటర్ ప్రతి మండల కేంద్రంలోని రీహాబిడేషన్ సెంటర్ పెట్టండి అక్కడికి వీళ్ళు తీసుకెళ్లి మద్యం అలవాటు నుంచి మానిపించి మంచి మార్గంలోకి రప్పించే కార్యక్రమం చేయండి మొన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరుగుతా ఉంది వీడియో చూడడం జరిగింది మద్యాన్ని అందుబాటులో ఉంచుతాం మద్యాన్ని చేరువుగా ఉంచుతాం గత ప్రభుత్వం మద్యం ని సరైన పాలసీలో పెట్టలేదు ఇప్పుడు మేము మంచి మద్యం అందిస్తాం ప్రజలకు అందుబాటులో ఉంచుతాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా బాధాకరమైన విషయం అంటే ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా మరి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ మద్యం మీద సరైన నిర్ణయం తీసుకోవాలి ఇతను కష్టపడడం కుటుంబాన్ని సంపాదించడం లేదు కానీ మళ్ళీ బయట ఎక్కడో దిక్కిన సారంగా బ్రాంతి కానీ తెచ్చి ఇతనికి పట్టించాల్సి వస్తున్నారు చిన్న పిల్లలకు పాలు పట్టిస్తే ఏ రకంగా కడిపినాడో పాలు పట్టిస్తే నిద్రపోతారో అదే రకంగా మద్యం పట్టించి నిద్రపోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి రీహాబిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలి ఇటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడాలి మద్యం మధ్య నుంచి ప్రజల్ని విముక్తి కల్పించాలని చెప్పి తెలియజేస్తూ దశల వారి మద్యం నియంత్రణ ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పేసి మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వాన్ని మేము బిమాండ్ చేస్తా ఉన్నాం అమ్మా ఇతన్ని హాస్పిటల్ తీసుకెళ్లి ఇతను మందు ఆ మద్యం అవసరం లేకుండా ఉండేలాగా ఇతను మళ్ళీ మామూలు మనిషి అయ్యేలా చేద్దాం తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను మీ అందరికి కన్నీటి బాధలు చూసేనా సరే ప్రభుత్వం చలిస్తుందేమో చూద్దాం కొంత ధైర్యంగా అమ్మా నువ్వు మందు తాకూడదు